అనుమానం పెనుభూతమై రెండు భర్త ఉద్యోగానికి వెళ్లగానే కొడుకును ఇంటి బయట కూర్చోబెట్టి లోపలికి వెళ్లి మూడేళ్ల కూతుర్ని ఊపిరాడకుండా చేసి చంపేసి ఆ తర్వాత తాను ఉరివేసుకుంది తల్లి యశోద. అంతేకాకుండా కుమారుడు లక్కీకి కూడా ర్యాబిస్ ఉందని వాడిని హాస్పిటల్లో చూపించాలి అంటూ ఇంట్లో ఉన్న ఒక బోర్డుపై రాసింది. బిడ్డను చంపి యశోద ఆత్మహత్య చేసుకోవడానికి దారితీసిన పరిస్థితులేంటి, ఆమె భర్త ఏమంటున్నారు, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
Mahbubnagar జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. రేబీస్ వ్యాధి సోకిందన్న అనుమానంతో కన్న కూతుర్ని చంపి ఆ తర్వాత తాను కూడా ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది యశోద అనేటువంటి ఇల్లాలు. అయితే ఇదే అంశానికి సంబంధించి ఒక్కసారి ఇదే ఇంట్లో, ఇదే బెడ్రూమ్లో, ఇదే బెడ్ పైన కూతురిని మూడేళ్ల పాపను గొంతు నిలిమి చంపిన తర్వాత ఆమె కూడా ఇక్కడే ఉన్నటువంటి ఫ్యాన్కు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుంది. ఇంకో కుమారుడికి ఫోన్ ఇచ్చి బయట కూర్చోబెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఒకసారి మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఈ ఆమెకు రేబీస్ సోకిందన్నటువంటి అనుమానాలు ఎంత బలంగా ఉన్నాయో ఒకసారి మనం చూసుకోవచ్చు. లక్కీని హాస్పిటల్లో చూపించు, వాడికి రేబీస్ ఉంది అంటే కొడుకు పేరు, ముద్దు పేరు లక్కీ, అయితే రేబీస్ ఉంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ బోర్డు పైన రాసింది. అలాగే డోరుకు సంబంధించి కూడా ఒక చాక్ పీస్తో రాసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూడొచ్చు. నా భర్తను కాపాడండి, రాబీస్ ఉంది, వ్యాక్సిన్కి తగ్గదు, చెట్టు మందు తినిపించండి, పథ్యం చేయించండి అనేటువంటి ఒక రాతలను అయితే ఇక్కడ రాసి తర్వాత ఆత్మహత్య చేసుకుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి యశోద భర్త ఉన్నారు. అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది సార్? అసలు ఈ ర్యాబిస్ వ్యాధి నిజంగా సోకిందా? అసలు ఏం జరిగింది మొత్తం?
సోకిందని చెప్పడానికి అయితే గ్యారంటీగా లేదండి, అనుమానం మాత్రమే ఇది. ఎన్నోసార్లు చెప్పినాం, తర్వాత తల్లిదండ్రులతో చెప్పించాం, బయట హాస్పిటల్కి చూపించాం, చెట్టు మందు తినిపించాం. తన అనుమానానికి ఎంత క్లియర్గా చెప్పానని చెప్పేసి అంత చేస్తాం, కానీ అనుమానం పోలేదు. అది ఇంకా పెరిగి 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 లోన్లీగా ఫీల్ అయిపోయింది. నేను ఫైనల్గా చనిపోతా అని చెప్పేసి డెసిషన్ తీసుకుంది. ఆ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు, నేను టైంకి ఇంట్లో లేనప్పుడు నాతో మాట్లాడుతున్నప్పుడు కూడా, నేను ఉండను, నా పిల్లల్ని మంచిగా చూసుకో, నేను నీకు కరెక్ట్గా ఉండట్లేదు, నీతో నేను ఉండలేకపోతున్నాను, సారీ అంటే ఎన్నోసార్లు నా ఫోన్లో మాట్లాడింది. నేను తనకి ఎన్నోసార్లు చెప్పిన, ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, నువ్వు ఆడ చిన్న విషయానికి ఇంత దారుణంగా మాట్లాడము, పిల్లల్ని నన్ను దూరం చేయడం అనేది కరెక్ట్ కాదు. మొత్తానికైతే అక్కడ వేరే దగ్గర చెట్టు మందు తిని మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత వచ్చింది. వన్ వీక్ అంతవరకు బాగానే ఉంది, అన్ని రకాలుగా నేను కూడా గట్టిగా మాట్లాడినా చెప్పిన సరే అని చెప్పేసి అని. కానీ ఇంట్లో లేని టైంలో ఇలా చేయడం అనేది చాలా దారుణం. అది
అంటే ముఖ్యంగా ఈ రేబీస్ వ్యాధికి సంబంధించినటువంటి యూట్యూబ్లో వీడియోలు కూడా తెగ సెర్చ్ చేసింది అనేటువంటి అంశాన్ని కూడా చెప్తున్నారు. నిజమేనా? అసలు ఏం జరిగింది?
నిజమే. ఏదైనా సరే కూడా తనకు డౌట్ వచ్చినా లేకుంటే ఏదైనా చూడాలి అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా యూట్యూబ్లో అయితే సెర్చ్ చేస్తుంది. సెర్చ్ చేసి వాళ్ళు చెప్పేదండి. ఎందుకంటే సెర్చ్ చేసినప్పుడు ఎన్నో వీడియోస్ అని మనకు రేరుగా వస్తూనే ఉంటాయి. ఆ కంటిన్యూగా వచ్చే దాంట్లలో మనకు ఒక్కొక్కరు ఒకలాగా చెప్తా ఉంటారు, ఇది వాడడం, అది వాడడం, అది చెప్పడం, ఇది చెప్పడం, ఏది వాడాలో తెలియని పరిస్థితిలో కంటిన్యూగా ఒకటి ఒకటి వాడింది. ఆల్రెడీ దీనికన్నా యూట్యూబ్ చూసే కన్నా ముందు ఇక్కడ వీరన్నపేటలో ఒక తమలపాకుది ఒకటి చిన్న మంది ఇస్తారు, పిల్లలకి వేసింది, తను వేసుకుంది. తర్వాత అనుమానం పోలేదు. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో ముగ్గురికి వచ్చేసి పిల్లలకి, ఇద్దరు పిల్లలకి, తనకి మూడు సార్లు వ్యాక్సిన్ వేయించింది. రెండు సార్లు నేనే పంపించిన, అది సాక్ష్యం. ఆయన కూడా తన అనుమానం పోలేదు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏం వాళ్ళకి ఎవరు చెప్తున్నారో తెలియట్లేదు, ఏం జరుగుతుందో తెలియదు. మొత్తానికి మళ్ళీ ఎవరో చెప్పారనే ఉద్దేశంతో వాళ్ళ మేనమామ అని చెప్పేసి దారూరులో ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి చెట్టు మందు తింటా అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయింది. ఉదయం ఏడున్నర నుంచి ఫోన్ చేస్తున్నా, పిల్లలు స్కూల్ పంపించారా లేదా ఏంటని చెప్పేసి అడిగితే ఫోన్ ఎత్తలేదు. దాదాపు నాలుగు సార్లు ఎత్తిన నాలుగు సార్లు చేసిన తర్వాత ఫోన్ ఎత్తి, అప్పటికి బాబు బయట ఫోన్లో ఫోన్ ఉన్నాడు, బాబు ఏడుస్తూ ఉన్నాడు. ఏమైందన్న చూడండి అని చెప్పేసి అంటే అమ్మ డోర్ పెట్టుకుంది, చెల్లి లోపలనే ఉంది, తలుపు కొట్టినా కూడా తీయట్లేదు, చేయట్లేదు. నాకు ఇక్కడో డౌట్ వచ్చేసి పక్కింటి వాళ్ళకు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వెనక తలుపు, ఆ కిటికీ తలుపు నుంచి పగలగొట్టి ఆ జాలి తీసి చూస్తే ఆల్రెడీ బెడ్ పైన పాప చనిపోయి ఉంది. ఆమె ఫ్యాన్కి ఊరేసుకుని పడు.
అంటే ముఖ్యంగా మరి బాబు ఇంట్లోనే ఉన్నాడు, బాబును బయటికి పంపించింది అసలు ఎందుకు బాబును బయటికి పంపించింది?
బాబుని ఎందుకు పంపించిందంటే బాబు కొంచెం యాక్టివ్గా ఉన్నాడు, ఆరోగ్యం బాగుంది, కానీ వాళ్ళిద్దరికి మాత్రమే కొంచెం డిస్ట డిస్టర్బెన్స్ ఉంది. తనకు నా నమ్మకంగా లేదు, మా ఇద్దరికి ఖచ్చితంగా సోకింది, మాకే ఊకే మళ్ళీ మళ్ళీ జ్వరాలు వస్తున్నాయి. వచ్చిన తర్వాత పిల్లోడు వచ్చి నా దగ్గర ఉండడం, మేమందరం కలిసి ఒకే దగ్గర పడుకోవడం, అది మళ్ళీ వాళ్ళకు కూడా సోకుతుందేమో అనే ఉద్దేశంతో ఈ బాగా లోన్లీగా ఫీల్ అయిపోయి ఈ డెసిషన్ తీసుకుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కెమెరా పర్సన్ అజితో శివకుమార్, టీవీ నైన్, Mahbubnagar జిల్లా నుంచి.